నమస్తే. మనతో పాటు మన Gavicherla గ్రామంలో సర్పంచ్ అభ్యర్థిగా పోటీ చేస్తున్న వేల్పుల రవి సన్ ఆఫ్ నరసయ్య గారు మనతో ఉన్నారు. మన Gavicherla group admin, WhatsApp group అడ్మిన్గా Pillalamarri Karthikeya Sastry ఈ యొక్క సర్పంచి అభ్యర్థిగా, స్వతంత్ర అభ్యర్థిగా, ప్రధాన పార్టీలు తల పండిపోయిన నాయకులు ఉన్నా కూడా నేను సభ్యర్ సర్పంచ్ అభ్యర్థినే, నేను గ్రామంలో పోటీ చేసి నా వంతు కృషి చేస్తా అని ప్రజల ముందుకు వస్తున్నాడు. వారి యొక్క అభిప్రాయాలను, వారి యొక్క పరిష్కార మార్గాలు, గ్రామంలో ఉన్న పరిస్థితులు ఏంటి, ఏ విధంగా చేస్తే అభివృద్ధి చెందుతుంది, తను వస్తే ఏం చేయగలుగుతాడు అనేది తన అమూల్యమైన సందేశాన్ని విందాం. నమస్తే.
నమస్తే, నా పేరు వేల్పుల రవి. మా నాన్న పేరు వచ్చేసి నర్సయ్య వేల్పుల కంకరాని అంటారు. నేను ఇప్పుడు Gavicherla గ్రామం నుండి స్వతంత్ర అభ్యర్థిగా పోటీలో ఉన్నాను. ఈ పోటీ ప్రధాన పార్టీలని తట్టుకొని ఉండగలిగిన శక్తి నాకు మీరు ఇచ్చారనే నేను అనుకుంటున్నాను. జనమే నా అంటున్నారని నేను ఆ రోజు నామినేషన్ వేయడం జరిగింది. ఈరోజు జరిగే రాజకీయ పరిణామాలన్నిటిలో నేను ఎదుర్కోగలిగిన శక్తి అంటే ప్రజాదరణే నాకు ముఖ్యమని నేను నమ్మిన వాడిని. ఇంతమంది నాయకులు ఉన్నా కానీ వారందరూ ఎన్నో ప్రలాభాలకు ఉండి రాజకీయ నాయకులకు తొత్తులుగా మారి రిజర్వేషన్లను ఉన్న రిజర్వేషన్లను అమ్ముకునే స్థితిలో ఉండి కూడా వారందరూ ఉన్న వారందరూ తట్టుకొని ఉండగలిగిన శక్తి మీరు ఇచ్చిందని నేను నమ్ముతున్నాను. ఇప్పుడు నా ఉద్దేశం ఏంటంటే ప్రజలు చైతన్యం ఈ రోజుకైనా వస్తుందనే ఆశతో స్వతంత్రంగా నిలబడి మీ ముందుకు వచ్చాను. కొంతమంది ఒకటి ముందుగా ఏంటంటే మీకు నేను వ్యక్తిగత పరిచయాలు కొందరికి దూరంగా ఉన్నాను. ఈ మన ఊరు పరిస్థితులు బాగా లేనప్పుడు నేను ఊరు విడిచి వెళ్ళడం జరిగింది. ఇప్పుడు అదే ఊరిలో నేను సర్పంచ్గా చేస్తున్నానంటే ఈ ఊరు బాగోగులు ఇలాంటి పరిస్థితి ఎవరికి రాకూడదని నేను ముందుకు వచ్చి ఒక యువ నాయకుడిగా యువ నాయకత్వాన్ని ముందుకు తీసుకురావాలని వచ్చాను. మరి ఈ పరిస్థితులన్నీ ఎదుర్కొని నేను నిలబడాలంటే ప్రజలు నా వెంట ఉండాలి, ఉన్నారు. రాబోయే ఎలక్షన్లో పద్నాలుగో తారీఖు మీరు మీ అమూల్యమైన ఓటు నా నా రిమోట్ గుర్తుకు వేసి నన్ను అత్యధిక మెజార్టీతో గెలిపాలి. డబ్బుకుగా డబ్బుకు దాసోహమైన అనుకో వాళ్ళ కాళ్ళ కాడికి పోయి మళ్ళీ అయ్యా మాకు ఈ ఈ అది ఇది అది అని అడుక్కునే పరిస్థితి ఏర్పడతాయి.
ఓకే, ఇప్పుడు ఈ ప్రధాన పార్టీ నాయకులు ఆల్రెడీ చాలా విషయాల గురించి ప్రస్తావించారు. ఈ డ్రైనేజీ సమస్య కానీ, పారిశుద్ధ్యం కానీ, ఇలాంటి పరిస్థితుల్లో మీరు ఆల్రెడీ గ్రామంలో ప్రచారం చేసిర్రా? చేస్తే ఏ విధంగా అనిపించింది? ఇంకేం మార్పులు చేస్తే బాగుంటుంది? మీ యొక్క దృష్టిలో పడ్డే చెప్పండి.
ఈ గ్రామంలో నేను ప్రచారం చేసినప్పుడు నాకు ప్రజలు చెప్పిన విషయాలు ఏంటంటే, మొదటగా విద్యా వ్యవస్థ అనేది గాడిలో లేదు. విద్యా వ్యవస్థను గాడిలో పెట్టాలి. యువత మత్తుకు బానిసలై గంజాయికి డ్రగ్స్కు అయి రోడ్లెంబడి బానిసలుగా తిరుగుతానని చెప్పిన దాని విద్యా వ్యవస్థ అనేది ఒకటి. ప్లస్ బాలికల రక్షణకు ఏదైనా మన గ్రామ సర్పంచ్గా మిమ్మల్ని మేము గెలిపిస్తే మాకు గ్రామ ప్రజలకు ఏం చేస్తారని అడిగినప్పుడు నేను గ్రామ ప్రజలకు మన విద్యా వ్యవస్థను పటిష్టం చేస్తా, అదేవిధంగా బాలికల రక్షణ బాలికల రక్షణ దళాన్ని ఒకటి స్థాపిస్తా, స్థాపించి వాళ్ళకి రక్షణగా యువతను ముందుకు తీసుకుపోతా. అలాగే మనం ఇప్పటి వరకు జ్ఞానము జ్ఞానం పొందినాం, అంబేద్కరిస్టులం అని అంటున్నాము, అలాగే చదువుకొని జ్ఞానం సంపాదిస్తున్నాం. కానీ సావిత్రిబాయి పూలే ఎవరో తెలియదు మనకు. అంటే ఈరోజు మనం వారిని తెలుసుకోవాలి, వారిని వారి జ్ఞానాన్ని పంచుకొని ఈరోజు రాజకీయంగా మనం ఉన్నాం, మనకు హక్కు ఉన్నది. ఈరోజు మన ఊర్లో ఎస్సీ రిజర్వేషన్ ఉన్నది, నాకు హక్కు ఉన్నదని కొట్లాడుతున్నాం. కానీ ఇన్ని సంవత్సరాల నుండి మన ఊరు కాడ ఒక అంబేద్కర్ విగ్రహం పెట్టలేకుంటున్నారు. అది ఒక బాధ. మనం ఇంతగానం చదువుకుంటున్నామంటే ఈరోజు మనకు ఎవరిచ్చింది? పూలే అంబేద్కర్ ఇచ్చింది హక్కు బట్టి పూలే వారు వాళ్ళ దంపతులు చేసిన త్యాగం వలన ఈరోజు చదువుకున్నాము, ఈరోజు ప్రశ్నించగలుగుతున్నాము. మనకిచ్చిన అంబేద్కర్ హక్కుల వలన మేము ప్రశ్నిస్తున్నాం. ఈ మనకు ఊళ్ళో అంబేద్కర్ విగ్రహం ఒకటి, పూలే విగ్రహాలు ఒకటి పెట్టి గ్రంథాలయ స్థాపన కూడా చేసి విద్యార్థులకు వారికి ఉన్న సమస్యలను కూడా పరిష్కరిస్తాం.
ఓకే అండి. ఈ రోడ్లపైన పారిశుద్ధ్యం, అదేవిధంగా డ్రైనేజీ సమస్యలను ఏ విధంగా సాల్వ్ చేయొచ్చు, ఎంత తొందరగా చేయొచ్చు?
డ్రైనేజీ సమస్య అంటే అది వర్షాకాలం వచ్చినప్పుడు మాత్రమే మన లోకల్లో ఇప్పటి వరకు ఉన్న నాయకులు ఆ రోజుకు ఆ రోజుకి వెళ్ళబుచ్చుకున్నది. కానీ డ్రైనేజీ సమస్యలు పరిష్కరిస్తామంటే త్వరగా పరిష్కారం అయ్యేటి కాదు. ఎందుకంటే అవి మనకి ఎప్పుడు ఎలా అనేది తెలియదు. వర్షాకాలం వచ్చినప్పుడే మనం ఆ నీళ్ళని చూస్తాం. నేనుండే కాలనీలో ప్రస్తుతానికి వర్షాలు వచ్చినప్పుడు నిలబడలేని స్థితిలో ఉండి మేము బల్లె పండుకున్న రోజులు కూడా ఉన్నాయి. అంటే అలాంటివి పోవాలంటే నిరంతరం గ్రామ పంచాయతీ నుండి ఏం చేయాలి, నన్ను ఎన్నుకుంటే ఏం చేయాలి అనేది ఏంటంటే గ్రామంలో డ్రైనేజ్ సిస్టమ్ ఒక్కొక్క కాడ ఒక్కొక్క తీరుగా ఉన్నది. దాన్ని సక్రమంగా వచ్చే వరకు కనీసం రెండు రెండు సంవత్సరాల వరకు పడుతుంది. ఒక సంవత్సరంలో అయ్యేది కాదు. అందరు నాయకులు లేక కల్లెబొల్లి మాటలు పెట్టి రోజు పదిహేను రోజులు అలా చేసే వ్యవస్థ అయితే కాదు.
ఓకే అండి. ఈ రోడ్లపైన మీరు వెళ్తున్నారు కదా, ప్రచారానికి వెళ్ళినప్పుడు రోడ్లపైన పెంట వేయడము, రోడ్లపైన పశువులను కట్టేయడం, ఈ విధంగా చూసిరు కదా, వాటి మీద మీ అభిప్రాయం ఏంది?
గ్రామంలో ఉండే పారిశుద్ధ్యాన్ని ఫస్ట్ మన గ్రామం ఒకటి. నేను రాజకీయాలలోకి రావడం ఏంటంటే పేదవారు ధనికులకు మారాలంటే వారికి మంచి వైద్యం, ఉద్యోగ, విద్య, వైద్యం, ఆరోగ్యం ఇచ్చినప్పుడు వాళ్ళు ధనికులుగా మారుతారు. అది ఎట్లా మారాలంటే ఇక్కడ ఉన్న వ్యవస్థను మారాలి. అంటే పారిశుద్ధ్యం మీరు అడిగిన మంచి క్వశ్చన్ అది. ఇప్పుడు ఇంతవరకు ఏంటంటే పారిశుద్ధ్యం మీద ఎవరు ఉన్నారంటే ఉన్నారు, చేసినాం. పారిశుద్ధ్యం గురించి ఏంటంటే ప్రజాదరణ, ప్రజల్లోకి వెళ్ళినప్పుడు వారికి మంచి భరోసా, ఆరోగ్యం ఎట్లా ఇవ్వాలి, ఇవన్నీ తెలిసినప్పుడు దాన్ని ప్రజలతో చర్చించి రోడ్లపైన బర్రెలు కట్టేయడం కానీ బర్రె పేడనుగా ఉండకుండా చర్యలు తీసుకుంటాం.
ఓకే, ఇప్పుడు మళ్ళీ విద్యుత్ లైన్లు కూడా మేము గత వీడియోల ద్వారా తెలియజేసాము. విద్యుత్ లైన్ల మీద మీ యొక్క అభిప్రాయం, వాటిని ఎట్లా పరిష్కరిస్తారు ఒకవేళ సర్పంచ్ అయితే?
విద్యుత్ లైన్లు నేను కూడా చాలా దిక్కులా చూసిన విద్యుత్ లైన్లు అస్తవ్యస్తంగా ఇప్పుడు గత పాలకులు కావచ్చు ఎవరైనా కావచ్చు పట్టించుకోలేదు. మనకు కావాల్సిన విద్యుత్ సదుపాయాలు మంచిగా ఉండి మన బడి కాండలు కూడా అంత సక్రమంగా లేవు విద్యుత్ వైర్లు. ఇవన్నీ గ్రామ సభలు పెట్టి గ్రామంలో ఉన్న ప్రతి ఒక్క ప్రజలను అడిగి గ్రామంలో జరిగే ఏదైతే ఉంటుందో అవన్నిటిని పరిష్కరిస్తాం.
మంచినీళ్ళ ట్యాంక్ పక్కకే మీ ఇల్లు ఉంటుంది.
అవును,
ఎంతవరకు మంచినీళ్ళు అందుతున్నాయి ప్రతి ఇంటికి మీకు?
ఒకటి ఏంటంటే అది మీరు ఈ ప్రశ్న కూడా చాలా మంచిది. ఎందుకంటే నేను దాన్ని చూస్తా, ఇది సముద్రం తలాపుకు పెట్టుకొని చేప దూపుకేడిసినట్టు మన ప్రజలకు నీళ్ళు అందజేయలేకపోతున్న వ్యవస్థ గ్రామ పంచాయతీలో. ఇప్పుడు ఆ వాటర్ వేస్ట్ అయినా ఇంటి ముంగట పోతుంది, ఆ వేస్ట్ వాటర్ కూడా గాడి పెట్టడానికి కూడా లేరు. ఇప్పుడు మేము వస్తే ప్రతి ఇంటికి మంచినీరు మంచిగా సరఫరా చేస్తాం, ట్యాంకీ కడిగిస్తాం. ట్యాంక్ ఇప్పటి వరకు కూడా కడిగిన దాఖలాలు లేవు. ప్రతి మంత్కు ఒకసారి ట్యాంకీ కడిగించి అక్కడ ఆ నీళ్లు పోయే నీళ్లు కూడా వ్యర్థం కాకుండా ఆ పక్కకున్న చెరువులకు పంపిస్తాం.
ఓకే. ఈ బోరింగ్ వాటర్ తాగుతారా మీరు, మినరల్ వాటర్ తాగుతారా ఇంటికాడ?
మేము మినరల్ వాటర్ తాగుతాం.
ఓకే. మినరల్ వాటర్ ప్లాంట్ అనేది మన ఊళ్ళో లేదు.
లేదు
ప్రభుత్వం తరపున కానీ స్వచ్ఛందంగా ఎవరైనా ఏర్పాటు చేయగలుగుతారా? ఈ విధంగా మీరు ఏమైనా చర్యలు తీసుకుంటారా?
చర్యలు అంటే నేను ప్రజల వాడిగా వేసినప్పుడు ప్రజల బాగోగులు చూసుకుంటా, ప్రజలను అందరినీ ఏకం చేసి, నా దగ్గర ఏ ధనకమైన పార్టీ వెనక లేదు, కానీ నా దగ్గర ఉన్నది ప్రజాదరణే కాబట్టి ప్రజలను ఏకం చేసి ప్రజల ద్వారానే మంచి మంచినీటి ప్లాంట్ ఏర్పాటు చేస్తుంది.
ఓకే అండి. తాగునీటి పంపిణీ సమయపాలన ఎప్పుడు వస్తుంది, ఏం చేస్తుంది అనేది తెలియదు.
సమయంలో
ఇప్పటి వరకు నేను నా ఇంటి పక్క కూడా ట్యాంకీ ఉన్నది, ఈ టైంకి వస్తుందని ఖచ్చితమైన నమ్మకం లేదు. దీని మీద మీ దృష్టి?
రాబోయే రాబోయే రోజుల్లో ఈ దృష్టి ఏంటంటే సాగునీరు కానీ తాగునీరు కానీ, సాగునీరు కూడా మనకు అనేక చాలా ఉంటుంది కానీ రైతులకు వెళ్ళే కాడికి కూడా ఏముండదు. సమయానికి వచ్చే విధంగా గ్రామ పంచాయతీ సిబ్బందిని వారితో ఏంటంటే వ్యక్తిగతంగా ఎవరు ఫోన్ చేస్తే వారికే వేసే స్థితిలో ఉన్నది ఈరోజు. నేను వచ్చినాక అది మార్పై సమయానికి వస్తుంది, సమయం లోపల ఎవరి అవసరాలను బట్టి దానికి వేయడం జరుగుతుంది. అదేవిధంగా మన గ్రామంలో గవర్నమెంట్ స్థలాలు అంతమందికి పేదలకు పంచిపెట్టిన స్థలాలు కూడా ఉన్నాయి. అవి ఏం చేయాలనేది ఇంతవరకు ఉన్న నాయకులు చెప్పాలి. ఇప్పుడు రాబోయే నాయకులు ఏం చెప్పారో నాకు తెలియదు, కానీ నాకున్న ఆలోచన గ్రామం మీద ఉన్న విజన్ ఏంటంటే అభివృద్ధి నా ధ్యేయం. గ్రామాన్ని అభివృద్ధి చేయడానికి ఒక రిక్వెస్ట్ ఏంటంటే యువత నా వెంట నడవాలి. నేనేం చేయాలి, ఇప్పుడు ఉన్నది గవర్నమెంట్ స్థలాల్ని మంచిగా విద్యార్థులకు ఉపయోగంలోకి వస్తుంది, దాన్ని రైతులకు ఉపయోగంలోకి వస్తుంది. అక్కడ ఏం చేయాలి, కొంత దాన్ని సాఫ్ చేసి సదును చేస్తే ఆట స్థలంగా, పాటల స్థలంగా, అక్కడ వ్యవసాయాలకు అనుగుణంగా మార్చే పరిస్థితి అవి నేను చేస్తా.
ఈ ప్రధాన కూడళ్ళ సీసీ కెమెరాలు మన మేజర్ గ్రామ పంచాయతీ అయినా కూడా ఒక్క కాడ కూడా లేదు. కాబట్టి మరి వాటి మీద మీ యొక్క అభిప్రాయం ఏంటి?
మీరు అడిగే ప్రతి క్వశ్చను ఎంత బ్రహ్మాండంగా అంటే ప్రజలకు చేరే విధంగా అడుగుతున్నారు. ఇది ఇప్పటి వరకు ఇంతకుముందు ఉన్న నాయకులు ఎప్పుడో చేయాలి. మనది ఇంత పెద్ద గ్రామ పంచాయతీ అయినా దాని మీద నిర్లక్ష్యం చేసి మన ఒకటి ఫస్ట్ కెమెరాలు పెట్టుకున్నప్పుడు మన దగ్గర ఏం జరుగుతుంది, మన వ్యవస్థ ఎట్లా బాగుపడుతుందా, యువతను దొరకబట్టాలి, ఏం చేయాలి మనం? గ్రామ పంచాయతీ నిధులు కాకుండా వ్యక్తిగతంగా ఇల్లు తిరిగి జోలే బట్టి అడిగానే నేను ఈ గ్రామానికి. ఎందుకంటే నేను జోలే ఎందుకు పడతానంటే నా గ్రామాన్ని బాగు చేసుకోవడానికి నేను జోలే పడితే తప్పేం కాదు, నేను నామసి పడేటోని కాదు. నా గ్రామ అభివృద్ధికి నేను జోలే బట్టి అడిగైనా గ్రామంలో ఉన్న ప్రధాన కూడలిలో నేను సీసీ కెమెరాలు ఏర్పాటు చేస్తా.
Okay, thank you. ఈ స్ట్రీట్ లైట్ల విషయం.
ప్రతి గల్లీకి స్ట్రీట్ లైట్లు సమయానుకూలంగా పడతాయి, సమయానుకూలంగా వెలుగుతాయి. రాబోయే రోజుల్లో ఒకటి ఏంటంటే మనకున్న విజన్ ఏంటంటే నేను జెండాల కింద బతికేటోని కాదు. జెండాల లక్ష్యాలు ఇప్పుడు పార్టీలు పెట్టిన నాయకులు పార్టీలు చెప్పి వాళ్ళకి ప్రభువులే నాయకులు అవుతారు. ఇప్పుడు నన్ను ప్రజల మనిషిగా ఉన్నా, నేను ప్రజలే ఎన్నుకుంటేనే నేను ముందుకు వచ్చినోని. నేను వాళ్ళ మోచేతి నీళ్ళు తాగేటోని కాదు. ప్రజలు నేను గెలి నన్ను గెలిపించిన ప్రజలకు నాకు ప్రభువులు అవుతారు. కానీ నేను వాళ్ళ జెండాలు మోసేటోని కాదు, వాళ్ళ లెక్క కలబుల్లి చెప్పేటోని కాదు. ప్రజలు ఏదైతే చెప్తారో రేపు నన్ను గెలిపిస్తారని నేను నమ్ముతా. వాళ్ళు ఉంటేనే కదా ఈరోజు నేను ఇక్కడ ఇంతమందిని ఎదుర్కొని నేను ప్రచారం, నా ప్రచారం అంటే మీరు నేను ఒక్కరిని ఒంటరిగా ప్రచారం చేస్తాను. అక్కడ ఏంటంటే జనాదరణ ఎట్లా అంటే లోపలనే మనసులో నేనున్నా. ఈరోజు రవి అనే వ్యక్తి ఎలాంటివాడో తెలియదు. మీ ద్వారా నేను ఇప్పుడు ఈ లైవ్లోకి రావడం కూడా మీ ద్వారానే. మీకు కృతజ్ఞతలు చెప్పాలి, మీరు చేయబట్టి నాకు ఇంత ఆదరణ దొరికినందుకు.
ఓకే, మన రోడ్లమైనటువంటి పందుల కొట్టాలు, ఇతర చికెన్ మటన్ ద్రవ్యాలను కూడా బైపాస్ రోడ్లలో వేస్తున్నారు వేస్టేజ్, దాని మీద మీ యొక్క అవగాహన?
గ్రామంలో జరిగే ఏదైనా గ్రామ ప్రజలకు చెడు అయ్యేది ఏదైనా కానీ వ్యక్తులకు భయపడే వ్యక్తిని నేను కాదు. అది గ్రామ ప్రజలకు మంచి అయితే వారి దగ్గరికి వెళ్ళి వారిని అడిగి వారికి ఏ విధంగానైతే మంచిగా ఉంటుందో అడిగి వారి ఇప్పుడు మీరు చెప్పిన ప్రశ్నలు చికెన్ వేస్టేజ్ కావచ్చు, పందుల కొట్టాలు కాబట్టి వారికి వారికి అనుకూలంగా ఉండే ప్రాంతాలను గ్రామ పంచాయతీ ద్వారా ఉంచి ఎక్కడనైతే వాళ్ళకి అనుకూలంగా అది చేస్తాం. అలాగే మేము చేయబోయే ప్రతి ఒక్క కార్యక్రమం ఏంటంటే ప్రజలకు మనం జవాబుదారీగా ఉండాలి, దాచుకునే విధంగా కాదు. మనం ఏదో చేసి ఇవ్వాలి చెప్పి కండువలు మార్చి రేపు రేపు కాంగ్రెస్ ఇదే అదే అని కాకుండా ఏదున్న ప్రజలకు ఏదైతున్నాం మనకు సాధ్యమైందే చెప్పాలి. నేను అదే నమ్ముకొని వచ్చిన ఈరోజు అయితే.
ఓకే అండి. డీజే సమస్య, సమయపాలన ఏమన్నా ఉందా? మీరు సర్పంచ్ అయితే ఏం చేస్తారు?
డీజే సమస్య అంటే పెళ్ళిళ్ళు, పండుగలు, పబ్బాలు అనేటి ప్రజలకు ఆనందాన్ని వినోదాన్ని పంచాలి కానీ వ్యతిరేక కార్యకలాపాలు లెక్క అందరినీ ఒక్క సుఖానికి అందరిని ఖరాబ్ చేసేది ఉంటుంది. సమయపాలన ఖచ్చితంగా తెస్తా. సమయం అనేది నువ్వు నాలుగు గంటలకు స్టార్ట్ చేసుకొని తొమ్మిదిన్నర పది గంటల లోపే పన్నెండు గంటలకు చేసుకొని నేను పబ్బం చేసుకుంటా, తాగుతా, తింటా అంటే ఇది అసలే కుదరదు. చట్టరీత్యా ప్రతి ఒక్కరికి చర్యలు తప్పవు.
ఓకే, బెల్ట్ షాపుల మీద మీ యొక్క అభిప్రాయం?
ఇది గుడ్ క్వశ్చన్. అంటే నెంబర్ వన్ నేను ఫస్టే నేను చెప్తాం అనుకున్నా, కానీ సమయానికి మందమ్మడం ఒక వ్యక్తికి ఒక కోటరే. ఇక వాళ్ళు ఏమన్నా అనుకొని వారు తాగేది వాళ్ళ వ్యవస్థ ఏంది, మన తాగుడుకు బానిస యువత ఒక వంద రూపాయలు ఇవాళ రెండు వందలు పనిచేసి వంద రూపాయలు ఖర్చు పెట్టి వంద రూపాయలు ఇంట్లోకి పోతలేదు, వాళ్ళ భార్య పిల్లల పరిస్థితి ఏంది? ఆ పరిస్థితులకు నేను కూడా అంటే ఇక్కడ పెరిగినోని కాబట్టి నాకు ఇవన్నీ బాగా బాధాకరమైన విషయం ఏంటంటే ఐదు వందలు చేసి నాలుగు వందలు ఇక్కడ తాగి ఇంటికి పెట్టాలకు వంద రూపాయలు ఇంట్లో నూకలేని పరిస్థితి అవుతుంది. దానికి ఇంటింటికి ఇప్పుడు ఇంటింటికో బెల్ షాపులు పెట్టుకున్నారు, అది తీసేసి ఒకటే ఎవరైనా కానీ ఒకటి రెండు బెల్ షాపుల కంటే ఎక్కువ ఉండదు. అది గ్రామ పంచాయతీ ద్వారానే నిర్ణయించబడుతుంది. కానీ ఓ ఏ వ్యక్తి సపోర్ట్ ఉన్నది నాకు ఎమ్మెల్యే ఇవన్నీ అయితే నా దృష్టికి అయితే ఉండవు, ఉండకూడదు. ప్రజలకు ఏదైతే శ్రేయస్కరమో అదే చేస్తా.
చెత్త సేకరణ, మైకులు గ్రామ పంచాయతీ తరఫున ఏ విధంగా ఉండబోతాయి మీ సర్పంచ్ అయితే?
రాబోయే రోజుల్లో గ్రామ గ్రామంలో చెత్త సేకరణ అనేది తడిపో తడిది వేరు పొడిది వేరు, అంటే అక్కడికి వచ్చేది వేరు అక్కడికి రాంది ఒక వేరే విధంగా పెట్టి, ఇంతకుముందు పాలకులు మనకు ఇది గ్రామంకి ఏదో ఏదో కట్టారు, అది నిరుపయోగంగా కూడా పడి ఉన్నాయి. ఇవన్నీ పునరుద్ధారణ చేసి ప్రజలకు ఏదైతే మంచిది ఉంటే అదే చేస్తాం.
ఓకే, ఇంకా ఖాళీ ప్రదేశాలల్లో ఉన్నటువంటి గ్రౌండు, క్రికెట్ గ్రౌండ్ లేక చిన్నపిల్లలు, యూత్ పిల్లలు మన వేరే గ్రామస్తుని యొక్క జాగను అడగడానికి చాలా ఇబ్బంది పడుతున్నారు. ప్రతి సంక్రాంతికి కొన్ని సంవత్సరాల నుండి, దశాబ్ద కాలం నుండి టోర్నమెంట్ నిర్వహించుకొని వాళ్ళకు వాళ్ళే స్వచ్ఛందంగా పెద్దోళ్ళ సహకారంతో, నాయకుల సహకారంతో టోర్నమెంట్ నిర్వహించుతున్నారు. మనకంటూ ఒక Gavicherla గ్రామానికి గ్రౌండ్ ఏర్పాటు చేయలేరా మీ నాయకులు?
నాకున్న ఆలోచన ఏంటంటే గవర్నమెంట్ స్థలాలు మన దగ్గర పుష్కలంగా ఉన్నాయి. ఆ స్థలాలను అన్నిటినీ సాఫ్ చేసినప్పుడు నేను ఇంతకుముందుకు చెప్పినట్టు వ్యవసాయాలకు అక్కడికి వస్తుంది, వాళ్ళు వాళ్ళ ఫిజికల్ ఫిట్నెస్ కోసం కూడా అన్ని విధాల. ఇప్పుడు మన ఊళ్ళో ఏం కావాలి, మన పెద్ద ఊరు పండుగ వచ్చినప్పుడు ఏం చేస్తాను, కట్ట మీద చేసుకొని బతుకమ్మ పండుగ లాంటి ఇవన్నిటికీ ఒకటే మార్గం. ఉన్న గ్రామంలో ఉన్న గవర్నమెంట్ స్థలాలన్నీ సాఫ్ చేయించి ప్రజలకు అందుబాటులో వచ్చినప్పుడు, ప్రభుత్వాలు అయితే ప్రజల కోసమే కదా ప్రభుత్వం అనేది, వాళ్ళకి అందుబాటులో వచ్చినప్పుడు అది వ్యవసాయానికి కానీ గ్రౌండ్కి కానీ ఫిజికల్ దానికి కానీ మన ఆడ తల్లులు అందరూ ఆడుకోదానికి బతుకమ్మ ఇంక ఏ ఫెస్టివల్ అయినా అదంతా సదును చేస్తూ అందరికీ ఉపయోగంలోకి తెస్తాం.
ఓకే, ఇంకా మీ యొక్క ప్రధానంగా మీ యొక్క లక్ష్యాలు ఏంటిది? గ్రామాన్ని ఏ విధంగా తీర్చిదిద్దితే గ్రామం బాగుపడుతుంది? మీరు సర్పంచ్ అయితే ఇంకేం చేయగలుగుతారో సంక్షిప్తంగా చెప్పండి.
గ్రామ ప్రజలకు ముఖ్యంగా చెప్పేది ఒకటే, నేను మన విద్యా వ్యవస్థను గాడి పెట్టినప్పుడు యువతను మంచి మార్గంలో, ఈరోజు మన దేశం నాయకులు ఏమని చెప్తున్నారు, పల్లెలే దేశానికి పట్టుగొమ్మలని చెప్తున్నారు. కానీ పల్లెలలోనే శిథిలావస్థలో ప్రజలు చితికిపోయి మత్తుకు బానిస. ఇది ఒక్కటి మెయిన్గా ప్రజలకు మంచి విద్యను, మంచి ఆరోగ్యాన్ని, మంచి క్షేమాన్ని ఇచ్చి వాళ్ళని మంచి చదువుకొని మనం అందరిని చూసి అయ్యో వాడు గొప్ప వీడు గొప్ప అనుకుంటారు కానీ మన ఇంట్లో నుండి మన బిడ్డలను ఎందుకు ఎదిగేయలేకపోతున్నాం, వారందరినీ ముందుకు తీసుకుపోవాలనే ఆలోచనతో ఈరోజు రాజకీయాలకు అడుగుపెట్టాను. నా కుటుంబ నేపథ్యం చూసినా కానీ ఏ రాజకీయ పార్టీలకు కానీ లేకపోతే ఆస్తులు ఉన్నాయి కానీ నేను ఇరవై లక్షలు ఇచ్చి టికెట్లు పెట్టుకునే కొనుక్కునే స్థితిలో కూడా లేను. ఏకైక లక్ష్యం ఏంటంటే గ్రామాభివృద్ధి. నేను ఈరోజు ఇంత ధైర్యం చేయడానికి కారణం, నేను ఒక నాలుగున్నర సంవత్సరాలు బయట ఎందుకు ఉంటున్నా అంటే ఇక్కడ పరిస్థితులు బాగాలేక బతుకు తెరువు కోసం పోయినా. ఈరోజు అంబేద్కర్ ఇచ్చిన రాజ్యాంగంలో నాకు ఒక హక్కు ఇచ్చిండు, దాన్ని బట్టి ఈరోజు నా రిజర్వేషన్లో నేను కొట్లాటకు సిద్ధమైన. ఈరోజు ప్రజలారా నన్ను అందరు గుర్తించి నేనెవరో కాదు, ఈ ఊరు బిడ్డనే, ఈ ఊరు నుండి మహనీయులు ఎంతోమంది ఉన్నారు, వారందరూ కూడా గ్రామ సేవ చేస్తున్నారు. కానీ ఇక్కడున్న నాయకులు దాన్ని అంతా మరిచి మాది పార్టీ మాది పార్టీ అని కండవలు వేసుకొని తిరుగుతున్నారు. ఇది అన్నీ నమ్మకుండా ఒక్కసారి మీరు అందరూ మీ అమూల్యమైన ఓటు టీవీ రిమోట్ గుర్తుకేసి రవిని గెలిపిస్తే మీ బిడ్డగా మీ సేవకునిగా నేను ప్రజలకు ప్రజలకే సేవకుని, పాలకులు కాదని చెప్తూ నమస్కారం తెలియజేస్తూ ఈ ఇంటర్వ్యూకి ఆహ్వానించిన మన అన్న కార్తిక్ గారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నా.